ప్రజల దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినం ప్రభుతో అనుదినము ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. అరుణోదయ ఆశీర్వాదాలు పొందే నిమిత్తం దేవుడు మనందరినీ సమకూర్చినందుకై దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. చేయండి మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని ధ్యానాంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనాన్ని ఒకసారి చివరి భాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, పావురం వలె నిష్కపటులై ఉండుడి, పావురం వలె నిష్కపటులై ఉండుడి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనం గమనిస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని యొక్క మహాకృప మనకు అనుగ్రహిస్తున్నప్పుడు మనము ఎలాగుండాలి? పావురం వలె నిష్కపటులై ఉండుడి, కపటము లేని వారిగా ఉండాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే హృదయంలో కపటం ఉండకూడదు. అందుకనే కపటపు ఆలోచనలు, కపటపు మాటలు, కపటపు క్రియలు దేవునికి ఇష్టం కాదు. అందుకనే మనం ఎలాగుండాలంట? పావురం వలె నిష్కపటులై ఉండుడి అని ప్రభువారు ఈ మాటలు మనకు తెలియచేస్తున్నారు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, పావురము పరిశుద్ధాత్మ గుర్తు. గమనించండి, పావురము పరిశుద్ధాత్మకు గుర్తు. యేసు ప్రభు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళ నుండి ఒడ్డుకు వచ్చెను. ఇదిగో ఆకాశం తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదికి వచ్చుట చూశాను. మత్తయి సువార్త 3:16 గమనించగలం. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, పావురము అపవిత్రమైన వాటి మీద వ్రాలదు. కావున నోవకు పంపిన పావురము తన అరకాలు నిలుచుటకు స్థలము దొరకనందువలన ఓడలోనికి తిరిగి వచ్చినట్టుగా ఆదికాండం 8వ అధ్యాయము 8-9 గమనిస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, పావురముకు ఒక ప్రత్యేకత ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే పరిశుద్ధాత్మ గుర్తుగా పావురాన్ని దేవుడు ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, తన కృపతో నింపి దీవిస్తున్నట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, ప్రతి పక్షిలో ఉండే చేదు సంచి పావురములో ఉండదు. మీరు బాగా గమనిస్తే పావురములో చేదు సంచి ఉంటుంది, అది పావురములో ఉండదు అని గమనిస్తున్నా. ఎందుకంటే పావురము తన మేత విషయమై బహుజాగ్రత్తగా ఉంటుంది. విశ్వాసమైన మనము కూడా ఎటువంటి చేదు ఉండకూడదని ఆ వాక్యములో ద్వారా హెచ్చరించబడుతున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, సమస్తమైన ద్వేషము, కోపము, దుర్నీతి, ఆ తర్వాత అల్లరి, దూషణ, సకలమైనటువంటి దుష్టత్వము మనం విసర్జించాలని ఎఫెసీ పత్రిక 4:31 చూస్తున్నాం. కనుక మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోనేను అని చేదైనా వేరు ఏదైనా మొలసి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోదురేమోనని జాగ్రత్తగా చూసుకొనమని హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 15, 16 వచనంలో మనం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, నేడు హృదయంలో చేదు, ద్వేషము, కోపము పెట్టుకొని విశ్వాసులముగా జీవించుట కష్టం. అందుకని విశ్వాసులతో పావురం వలె మనము నిష్కపటులుగా ఉండాలని ప్రభువారు హెచ్చరిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుకంటే పావురము ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. పావురము దేవుని యొక్క సాన్నిధ్యములో, దేవుని యొక్క సముఖములో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా మనం చూస్తున్నాం. గమనించండి, పావురం శరీరములో ఒక ప్రత్యేకత ఉన్నది. మనం కూడా ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా దేవుని చేత పిలువబడ్డాం, ఏర్పాటు చేయబడ్డాం, ఎన్నిక చేయబడ్డట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే పావురము శరీరములో నుండి నూనె ఉత్పత్తి అయి ఎప్పటికప్పుడు దాని శరీరాన్ని నునుపు చేస్తుంది. ఈ సత్యాన్ని గమనిస్తున్నారా? పావురం శరీరములో నూనె ఉత్పత్తి అవుతుంది, దాని శరీరం నునుపుగా చేసుకుంటుంది. అందువలనే పావురము శుభ్రముగా ఉండగలుగుతుంది. మనము కూడా పావురం వలె నిష్కపటులమై ఉండాలి అంటే పరిశుద్ధాత్మతో నింపబడాలి. పరిశుద్ధాత్మ శక్తి మనలో ఉండాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ నూనె గుర్తుగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ కలిగి ఉన్నట్టుగా దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. అందుకని మన దోషములను, మన పాపములను ఎప్పటికప్పుడు ఒప్పుకొని క్రీస్తు రక్తంలో కడుక్కుంటూ మన హృదయాన్ని శుద్ధిని కాపాడుకోవలసిన బాధ్యత ఎంతైనా మనకున్నదన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే పావురము నమ్మకమైనది. గమనించండి, పూర్వకాలంలో వర్తమానమును పంపుటకు పావురాలు ఉపయోగించేవాడు. పావురము వెళ్ళమన్న చోటుకు వెళ్ళి తిరిగి పంపబడిన చోటుకే నమ్మకంగా వస్తుంది అన్న నమ్మకం ఆనాడు పావురాల్లో ఉన్నది. అందుకే ఆనాటి పెద్దలు అలాగే చేసేవారు. దేవుడు తన ప్రేమ సువార్తను సాటించుటకు నమ్మకమైన వారిని వెతుకుతూ ఉన్నాడు ఈరోజు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, మనము దేవుని సన్నిధిలో నమ్మకమైన వారిగా ఉండాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మనము దేవుని యొక్క సన్నిధిలో హెచ్చించబడి ఆయన కృపకు పాత్రులు కావాలని దేవుని యొక్క ఉద్దేశమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత మూడవ ప్రాముఖ్యమైన విషయం గమనించండి, పావురము బండ సందుల్లో నివసిస్తుంది. పావురము బలహీనమైన పక్షి అయినప్పటికీ కూడా నిస్సహాయమైనప్పటికీ బండ సందుల్లో అది నివసిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసు. మనం కూడా బలహీనమే కనుక మనము బండ అయిన క్రీస్తును ఆశ్రయించినట్లయితే మరి నిజముగా దేవుని మహాకృపను పొందగలమని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఆయన విలువైన పవిత్రమైన రక్తధారలో మనము కడగబడాలి. కడగబడితే దేవుడు కార్యం జరిగిస్తాడు, దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మన మధ్య ఉంటాడన్న విషయాన్ని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. ఇక నాలుగు విషయం గమనించండి. పావురం మూలుగునది. పావురంలో మూలుగుంటుంది. జంట పావురాలలో ఒక పావురము కనబడని ఎడల దానికోసము అది మూలుగుతూ ఉంటుంది, కనిపెడుతూ ఉంటుంది. మరి వేరే పావురంతో సహవాసం చేయదు. అలాగే మనము కూడా విశ్వాసమైన మనం కూడా ప్రభు యొక్క రక్తం ద్వారా నిబంధన చేసుకున్న తర్వాత మనము ప్రభువులో ఉండాలి, ప్రభునందు జీవించాలి, ప్రభునందు మనము పావురం వలె మూలుగు వారిగా ఉండాలని దేవుని బిడ్డ జ్ఞాపకం. మూలుగు అంగలార్పును గుర్తని చూస్తున్నాం. ఆయన సన్నిధికై అంగలార్చి వారిగా, పరలోక రాజ్యం కొరకై కనిపెట్టువారిగా మనం ఉండాలని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. పావురము దేవుడు అంగీకరించున్నది. లేవీయకాండం 5:7 చూద్దాం. పావురము దుఃఖించున్నది. యెహెజ్కేలు 7:16 మనం గమనించగలం. పావురం మూలుగు కనిపెడుతుంది. యెషయా గ్రంథం 38:14. అలాగే పావురము నిష్కపటమైనది. మత్తయి సువార్త 10:16 చూస్తున్నాం. పావురము పరిశుద్ధాత్మ గుర్తు. మత్తయి సువార్త 3:16 చూస్తున్నాం. పావురము సమాధానమున గుర్తు. కనుక దేవుని బిడ్డలారా, మనం కూడా పావురం వలె ప్రభు సన్నిధిలో బహుగా వర్ధిల్లుటకు, ఆయన సాన్నిధ్యంలో ముందుకు సాగుటకు మరి మూలుగుతో ప్రార్థన చేయవలసిన అవసరత ఎంతైనా ఉందన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని, మరి పావురం ఎలాగా సమాధానం గుర్తుగా ఉందో మనము కూడా సమాధానం గుర్తుగా ఉండి ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు పావురం వలె నిష్కపటమైన పక్షిలాగా నిన్ను నన్ను వాడుకొని పరిశుద్ధాత్మతో నింపునట్లు, పరిశుద్ధాత్మ శక్తి మనపై ఉంచున్నట్లు త్రియేక దేవుని నిత్య సహవాసం తోడైయుండుగాక. Amen. May God bless you.